నమస్కారం, విజయనగరం టుడే న్యూస్కు స్వాగతం.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవరోత్సవం మే నెల ఇరవై ఇరవై ఒకటో తారీఖున నిర్వహించబడునని మా ఆలయ ప్రధాన పూజారి గారైన వెంకట్రావు గారు ఈ ఉదయం మాకు వివాహ అదే లేఖ ముహూర్తపు లేఖను ఇచ్చి ఉన్నారు. అందుపై అమ్మవారి వనంగుడి నుండి గంట స్తంభం మీదుగా హుకుంపేటలో గల అమ్మవారి చదురు వద్దకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఆ చదురు వద్దకు సాయంత్రం రాత్రి ఇరవై తారీఖు రాత్రి ఏడు గంటలకు చేరడం జరుగుతుంది. ఏడు గంటల నుండి తొమ్మిది తొమ్మిదిన్నర దాకా అక్కడ భక్తుల దర్శనార్థం అక్కడ వేయించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న భక్తులు, వివిధ పట్టణంలో గల అమ్మవారి భక్తులు అందరూ కూడా అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఆ తదనంతరం తొమ్మిదిన్నర నుండి చదురు హుకుంపేటలో గల చదురు నుండి అమ్మవారి ఘటాలు, రెండు తల్లి ఘటాలు, ఆరు పిల్ల ఘటాలతో పాటు మళ్ళీ మేళతాళాలతో ఉత్సవమూర్తితో అక్కడి నుండి బయలుదేరి శివాలయం మీదుగా రాత్రి ఏడుగా ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రాత్రి ఒంటి గంట రెండు గంటల సమయంలో చదురు వద్దకు అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది.